ఆర్టిస్టులకు, ఏ ప్లాట్ఫామ్ లేని ఆర్టిస్టులకు పింక్ ఎలిఫెంట్ ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది మేడం.
Thank you.
Madam, cinema చాలా చోట్ల థియేటర్ లేవు మేడం. మీ సినిమా మూడో వారం కొన్ని చోట్ల చాలామంది బుక్ my షోలో కూడా సినిమా కోసం చాలా హ్యూజ్గా వెయిట్ చేశారు.
Yeah!
బట్ మీకు ఓటీటీ ప్లాట్ఫామ్స్, అమెజాన్ పెద్ద పెద్దవి ఉన్నా కూడా ఈటీవీకే ఇవ్వడానికి గల రీజన్ ఏమైనా ఉందా మేడం?
యా! డెఫినెట్‌గా. Thank you for the question. First reason ఏంటంటే, మేము సినిమా ఎవరితో చేస్తున్నాం, ఎంత బడ్జెట్ సినిమా, ఇది ఎలా ఆడుతుంది అని ఏం తెలియకుండా ఫస్ట్ నుంచే పింక్ ఎలిఫెంట్ నుంచి ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే అది బాగుంటుంది అని నమ్మిన వాళ్ళు ఈటీవీ అండి. మా ముహూర్తానికి కూడా వచ్చారు. రమేష్ గారు ఇందాక చెప్పినట్టు నితిన్ గారు వచ్చి he wanted to do it from the get go. నాకేంటంటే నేను అవతల వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తానో నాకు కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకునే టైప్ నేను. నాకు ఈటీవీ తోటి ఉన్న సంబంధం ఇందాకే చెప్పాను. ఆ, అది కాకుండా ఇలాంటి కథ, committeeKurrollu లాంటి కథ ఈటీవీలోకి వస్తే I felt like it's a win win situation for both of us. E T V follow అయ్యే ఆడియన్స్, లేకపోతే committeeKurrollu cinema ఎక్కడుందని వెతుక్కుంటూ ఈటీవీకి వచ్చే ఆడియన్స్ ఇద్దరు, I think it was a perfect platform E T V Win. That's why we chose E T V.
Sai Krishna గారు.
Pawan Kalyan గారికి కూడా మొన్న నలభై గ్రామాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు మేడం. ముందుగా అభినందనలు మేడం.
Thank you.
Pawan Kalyan గారికి చూపించారు మేడం సినిమా? ఆయన మీకు విషెస్ కూడా పెట్టారు ట్విట్టర్లో.
ఆయన లేదండి, అంటే I'm not someone who wants to take away from ఆయన చేసే అంత పెద్ద పని నుంచి ఆయనని పక్కకు తీసుకొచ్చి మేము చిన్న సినిమా చేసాం బాబాయ్ చూపించాలని లేదు, కానీ డెఫినెట్గా చూపిస్తాను.
సాయి కృష్ణ గారు.
వన్ సెకండ్ అండి, సారీ. ఇందాక sir, to answer your question, little continuation for your answer. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాత కూడా ఒక సినిమా ఇంత బాగా ఆడుతుందా అని మీనింగ్ అన్న ఇది మా సినిమాతో వస్తుందని నేను కోరుకుంటున్నాను. I will hopefully see you guys in the fifty days function of committeeKurrollu.
Sai Krishna గారు.
Funny లేదండి, అంటే ఇది ఏదో జెండర్ బయస్డ్గా సినిమా చేసాము అని కాదు, కానీ ఆ, ఈయన వంశీ గారు తెచ్చిన script demanded obviously eleven boys and seven girls. But ఏమో అండి తెలీదు, ఒక మంచి స్క్రిప్ట్ వస్తే మేబీ వీర మహిళలను చేయొచ్చు.
అంటే మీరు లీ- మీరు ముందుండి వారిని వెనక్కి పెట్టి వీర మహిళల టైటిల్ కూడా చాలా బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన టైటిల్ అది.
యా యా లేదండి, ప్రస్తుతానికైతే లేదు.
Fifty day fifty days success meet చేస్తున్నారు కదా, అది పిఠాపురంలో అయినా చేయడానికి ప్లాన్ చేస్తున్నారా?
ఏ థియేటర్లో అయితే ఆడుతుందో ఫిఫ్టీ డేస్ అక్కడ చూసి ఆ దగ్గర థియేటర్లో చేస్తా, ఊర్లో చేస్తామండి.
వంశీ గారు, congrats sir.
Thank you sir, thank you.
రిలీజ్కి ముందే.